ఫ్యామిలీ కోసం నాన్న. నాది ఒక చిన్న కోరిక ఉంది అక్క, తీరుస్తావా? చెప్తాను కదూ అనుకోకు అక్క, ఓకేనా? ఓకేరా, నా వల్ల అయితే తప్పకుండా చేస్తా. హేయ్ చెప్పు జగముండి. హస్బెండ్ గారు కష్టపడుతున్నారు కదా. ఇప్పుడుండే సిచ్యువేషను, ఇప్పుడుండే ఖర్చులకి, ఇప్పుడుండే జనరేషన్కి ఇద్దరు కష్టపడితేనే సరిపోవట్లే. ఒక్కరు కష్టపడితే ఎలా సరిపోద్ది? ఇప్పుడుండే ఖర్చులకి, ఇప్పుడుండే రోగాలకి సరిపోదయ్యా. వాళ్ళ చదువులకి, వాళ్ళ బట్టలకి, వాళ్ళ తిండికి, వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్కి ఒకరి సంపాదన ఎలా సరిపోద్ది? హాయ్ రా. నైట్. రైట్. రైట్. అందరికీ గుడ్ నైట్ చెప్పి నైట్ అని వస్తుందిరా. మస్కట్లో మీరు ఉండే లొకేషన్ ఎక్కడ? నేను రమదాన్ హాలిడేస్కి ట్రిప్ ప్లాన్ చేస్తున్నా, సౌదీ టు మస్కట్. నేను ఎంబి మొబైల్. ఏం లేదు అక్క. నన్ను నీ సొంత తమ్ముడు అనుకో, అంతకన్నా ఇంకా ఏం వద్దక్క. అనుకోవడం ఏంట్రా, నా తమ్ముడే, ఓకేనా? రోజు అదే వర్క్. ఎస్, రోజు ఇదే వర్క్. తప్పదురా, నాకు ఇప్పుడే ఖాళీగా ఉంటుంది. ఇంక బయట ఫోన్ అలో లేదు నాకు, అందుకే. మేడం పెద్దవాణ్ణి చెప్తున్నా, ఎంత చెయ్యి ఉంటే అంత కష్టపడి, ఎంత చెయ్యి ఉంటే అంత. ఏంటి అర్థం కావట్లే. పెద్దవాణ్ణి చెప్తున్నా, ఎంత చెయ్యి ఉంటే అంత కష్టపడాలి, ఎంత చెయ్యి ఉంటే అంత బతకాలి. అందని వాటి కోసం ఆశపడకూడదు. అవును, నిజమే కదా. నేను దేనికోసం ఆశపడట్లే.
నా కష్టాన్ని నేను నమ్ముకున్నా. నా కష్టాన్ని నేను నమ్ముకొని నా పిల్లల కోసం, నా ఫ్యామిలీ కోసం ఇంత దూరం వచ్చి కష్టపడుతున్నా. ఇందులో తప్పేం లేదు కదా! అందని దానికోసం అంటే వేరే వాళ్ళు సంపాదించుకున్నారే, నాకు లేదే, నాకు రాలేదే అనని అది ఆశ. అందని దానికోసం ఆశపడ్డం అది. కష్టపడి సంపాదించుకోవడంలో తప్పులేదు కదా! ఎందుకంటే నా మనసుకి ఎవరు నచ్చరు. అరే ఏంట్రా, నీ మనసుకి ఎవరు నచ్చరా? అదేంటిది? ఓకే. చెప్తున్నా విను తల్లి. ఓకే. ఓకే అండి. ఓకే బాబాయ్ గారు. Thank you so much బాబాయ్ గారు. ఒక్కసారి నచ్చరంటే ప్రాణం పెట్టేస్తా అక్క. Thank you so much నాన్న. Thank you రా. అందరిని దానికోసం ఆశపడకూడదు బాబాయ్, నిజమే. కానీ మన వాళ్ళ కోసం మన కష్టాన్ని, మనకొచ్చిన పనిని చేసుకొని బ్రతకడంలో తప్పేం లేదు కదా! సో, మా అమ్మ, మా నాన్న, మా ఫ్యామిలీ నేను చిన్నప్పటి నుంచి కష్టపడి, వాళ్ళు నా కోసం ఎంత కష్టపడ్డారో నేను చిన్నప్పటి నుంచి చూశాను. ఇంకా వేరే వాళ్ళ మీద ఆధారపడి బ్రతకూడదు అని చెప్పి నా మీద నేను నమ్మకం పెట్టుకొని ఇంత దూరం వచ్చి మా ఫ్యామిలీ కోసం కష్టపడుతున్నా. కష్టపడేదామంటే ఉన్న దాంట్లో సరిపెట్టుకోవాలి. ఉన్న దాంట్లోనే కదా సరిపెట్టుకుంటున్నాము. లేని దానికోసం ఆశపడట్లే, కష్టపడుతున్నాను అంతే బాబాయ్. సూపర్ అక్క. Thank you.